ఆల్ రైట్, Medak నుంచి ఒక బ్రేకింగ్ వస్తోంది. కొండా సురేఖ పర్యటనలో ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. చేగుంట మండలం వడియారంలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వేదికపైకి కాంగ్రెస్ నేత చెరుకు శ్రీనివాసరెడ్డి రావడంపై ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అభ్యంతరం తెలిపారు. కాంగ్రెస్ నేత చెరుకు శ్రీనివాసరెడ్డి చెక్కుల పంపిణీలో పాల్గొనడంపై ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరు పార్టీల కార్యకర్తల నినాదాలతోటి అక్కడ సీన్ మారింది.
అధికారులు, ఆర్టీఓలు, పోలీసు వాళ్ళు కూడా ఒక ప్రోటోకాల్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ప్రభుత్వం ఉండొచ్చు, మళ్ళీ ప్రతిపక్షంలో ఉండొచ్చు, మన అధికారంలో ఉండొచ్చు. దానికి కొన్ని నిమ్స్, కొన్ని డైరెక్షన్స్ ఉంటాయి. ఆ డైరెక్షన్స్ కూడా ఫాలో కావాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంటుంది. కాబట్టి మరి కొన్నింటిని చిల్లర బుల్లరగా చేయకుండా మరి అధికారులు ఎవరైతే ప్రోటోకాల్ ఉంటుందో వాళ్ళే వేదిక మీద ఉన్న గౌరవంగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ మరి లబ్ధిదారులకు ఇప్పుడు చెక్కులు పంపిణీ.